సావధాన. ధ్రువంత రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయా ధ్రువం. సహస్రద్విజగురు దేవత్యానాం సమస్త జగదాతర మహాగండోరగోర్మ యజ్ఞవరాహశేష సంశకానాం నిరంతరమనుకూలః స్వస్తిః. ఏకాదశస్థానవదనః వరదః సుప్రసన్నః సుముహూర్తో అస్తు.
గోవిందా గోవింద. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం లోకరక్షక పాహి మాం. NIZAMABAD జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. ఈ రోజు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అయింది. శివకేశవులు కలిసిన దగ్గర ఇక్కడ కలిసి ఉన్నారు. ఫస్ట్ శివాలయం, ఇది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ప్రత్యేక పూజలు చేస్తుంటారు ఈ మాసంలో. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనాలని కోరుతున్నాను. ఈరోజు స్వాతి నక్షత్రము కళ్యాణం కూడా జరిగింది. ఈ దగ్గరలో కూడా ఉసిరి చెట్టు ఉన్నది, అక్కడ కూడా ప్రదక్షిణ చేసుకొని వెళ్తుంటుంటారు. ప్రతి స్వాతి నక్షత్రం రోజున ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంటుంది. భక్తులు వచ్చి చేయించుకుంటే చేయించుకోగలరు.